నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జూన్ 4న జరుగు ఓట్ల లెక్కింపును ఎన్నికల సంఘం మార్గదర్శకాలను అనుగుణంగా పగడ్బందీగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. స్థానిక పిఎస్ఆర్ గార్డెన్లో కౌంటింగ్ సూపర్వైజర్లకు, సహాయకులకు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్న ఓట్ల లెక్కింపు ఎలా చేయాలనే అంశంపై మాస్టర్ ట్రైనర్ ద్వారా శిక్షణ ఏర్పాటు చేశారు. శిక్షణ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుతో పాటు స్థానిక అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, కామారెడ్డి అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా జూన్ 4న జరుగు ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి ఏర్పాట్లు సిద్ధమైనాయని తెలిపారు. కౌంటింగ్ సూపర్వైజర్లు 153, సహాయకులు 173 మంది, సిబ్బంది మొత్తంగా 326 మందికి ఈ రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. మొత్తం 14 టేబుల్స్ ఉంటాయని, అందుకు అనుగుణంగా రెండవ శిక్షణ కార్యక్రమంలో అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సిబ్బందిని కేటాయించడం జరుగుతుందని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు Raju, Pandu, Ashoka Chakravarthi, master trainer Krishnakumar, Sangareddy, Kamareddy జిల్లాల నుండి వచ్చిన కౌంటింగ్ సూపర్వైజర్లు, సహాయకులు, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
Counting of postal ballot. So postal ballot counting అనేది టూ స్టేజెస్లో ఉంటుంది. ఫస్ట్ మనము ఆ పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడా ఇన్వాలిడా అనేది డిసైడ్ చేయాలి. సో దానికి మనము అవుటర్ కవర్ ఓపెన్ చేస్తాం. We will take out the, దాంట్లో రెండు ప్యాకెట్స్ ఉంటాయి. One packet will be 13A declaration, second packet will have ballot paper. So 13A declaration packet మాత్రమే ఓపెన్ చేయాలి. మీరు తొందరపడి బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేయకూడదు. Ballot paper will be in the seal and form 17C ఎలానో వస్తుంది. ఫామ్ 17Cలో కూడా కంట్రోల్ యూనిట్ ఐడి నెంబర్ రాసి ఉంటుంది. సో ఈ మూడు ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, మూడు కూడా కరెక్ట్ ఉందా లేదా అనేది. సో కరెక్ట్ ఉంటే you will open the close compartment door, you will pierce the result section and you will check the result. So ఒకసారి మీరు రిజల్ట్ రాసిన తర్వాత పార్ట్ 2 ప్రతి రిజల్ట్ కూడా మీరు కార్బన్ పేపర్ పెట్టి రాస్తారు. సో 2 కాపీస్ వస్తాయి. వాటి మీద మీరు ఫస్ట్ కౌంటింగ్ ఏజెంట్ సిగ్నేచర్ తీసుకోండి, let all of them sign. ఆ తర్వాత మీరు సైన్ చేయండి. సైన్ చేసిన తర్వాత ఒరిజినల్ కాపీ మీ ఏఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేయండి. In fact both copies you will hand over to ARO. ARO వచ్చేసి మీరు ఫస్ట్ కాపీ తీసుకొని ఎన్కోన్లో డేటా ఎంట్రీ చేపిస్తారు. Second copy for the purpose of జిరాక్స్కి అంటే కార్బన్ కాపీ జిరాక్స్కి పంపించండి, ఒరిజినల్ కాపీతో డేటా ఎంట్రీ చేయించండి.
ఆ జిరాక్స్ కాపీ 19 క్యాండిడేట్స్ ఎంతమంది కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటే అన్ని కాపీస్ చేసేసి కొన్ని ఎక్స్ట్రా కూడా మీరు పెట్టుకోండి. ఆ కన్సర్న్ టేబుల్కి మళ్ళీ రిటర్న్ పంపిస్తే counting supervisor will hand over the xerox copies to the counting agents. And ఒక కాపీ ఒరిజినల్ కార్బన్ కాపీ ఏదైతే ఉంటుందో అది మీ ఫైల్లో ఏర్పాటు చేసుకోవాలి. సో ప్రతి రౌండ్ వైజ్ కౌంటింగ్లో ఒరిజినల్ కార్బన్ కాపీ మళ్ళీ మీ వద్దకు వస్తుంది. అది మీ దగ్గరే you have to give కూడా డౌట్స్ కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అండ్ ఆ రౌండ్ కూడా హెల్డప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్పెషల్ కేసెస్ అన్నీ కూడా మీరు today evening again will have a small meeting on this. ఆ స్పెషల్ కేసెస్లో ఏ విధంగా చేయాలన్నది డిస్కస్ చేస్తాము. అండ్ ఆ విధంగా మీరు ఇమీడియట్గా డిలే కాకుండా రౌండ్ వైజ్ రిజల్ట్ మనకు టైం వేస్ట్ కాకుండా మీరు చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఎన్కోర్లో డేటా ఎంట్రీ చేసుకుంటారో.